Hello guys, నేను మీ Sushruth and welcome back to YouTube channel Sushruth. ఇవాళ వచ్చేసి మేము నాటుకోడి చికెన్ అయితే చేయబోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ మీకు నచ్చట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ఇప్పుడైతే చికెన్ కర్రీ చేసేద్దాం. నాటుకోడికి ఇలా ఆనియన్స్ని ఆయిల్లో వేయించుకోవాలి. చికెన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. ఆనియన్స్ గోలినే ఇప్పుడు పేస్ట్ లాగా దంచుకోవాలి. ఇప్పుడు 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తాలింపులో దాల్చిన చెక్క, ఇలాచి, సాజీరా, ఆనియన్స్ ఇంకా బిర్యానీ ఆకులు వేసుకోవాలి.
I've been looking for something that will give me peace of mind. You make me insecure, I pretend that it's good when I'm not. 'Cause I'm hurting, 'cause I'm bleeding, going crazy. I need you, just cut me, you don't help me.
ఇవి గోలిన తర్వాత ఆనియన్స్ వేయాలి.
Just cut me, you don't help me. Not because I'm a girl, you need to help me when I'm sad.
వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దంచిన ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. నాటుకోడిలో గుడ్డెళ్ళింది.
5 minutes later.
Onions గోలిన ఇప్పుడు చికెన్ వేసేసుకోవాలి.
You want to help me, but I have to care, I have to care. Baby, I'm enough, yeah. Not because I'm a girl, you need to help me when I'm sad. You
chicken ఆయిల్లో వేగిన తర్వాత కొంచెం లైట్గా పుదీనా వేసుకోవాలి. ఎంబటిని కారం ఉప్పు వేసుకోవాలి. స్పూన్లో ఉప్పు వేసుకుంటున్నాం. ఇప్పుడు మేము 6 స్పూన్ల కారం వేసుకున్నాము. మీరు ఎంత వేసుకుంటే అంత వేసుకోవచ్చు.
అబచా డాంకీ ఎగ్గే కాదు.
కొంచెం ఫ్రై చేసిన ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ కుక్కర్కి విజిల్ పెట్టేసుకోవాలి.
I've been looking for something that will give me peace of mind.
కుక్కర్కి విజిల్ పెట్టుకునే ముందు ఈ నాటుకోడిలో వెళ్ళిన గుడ్డులని కర్రీలో వేసేసుకోవాలి.
ఎంజాయ్ పండగ.
మనం కుక్కర్ మూత పెట్టుకొని ఫోర్ విజిల్స్ అయ్యాక
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
Want to have me, but I have the care. I have the care. Baby, I'm enough. Hey.
A few moments later.
అయ్య బాబోయ్, ఆకలేసేస్తుంది.
చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకున్న తర్వాత తినేద్దాం.